Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ దినమున SARVA KRUPANIDHI MINISTRIES YouTube channel వీక్షకులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. క్రిస్మస్ సీజన్లో ఉన్నాం కనుక మరొక క్రిస్మస్ సబ్జెక్ట్తో, టాపిక్తో మీ ముందుకు నేను వస్తున్నాను. అదేంటిదంటే వేరొక మార్గము. ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించినప్పుడు తూర్పు దేశంలో మరి ఆకాశంలో ఒక నక్షత్రం పుట్టింది. ఆ నక్షత్రాన్ని పరిశోధించే పరిశోధకులు ఆ నక్షత్రం ఎందుకు పుట్టింది అని వాళ్ళు పరిశోధన చేయగా, ఈ భూమి మీద ఒక గొప్ప వ్యక్తి జన్మించాడు అని వాళ్ళకి తేలింది. తేలినప్పుడు ఆ ముగ్గురు జ్ఞానులు మరి బయలుదేరారు, ఒంటెల మీద బయలుదేరారు. ఈ రోజుల్లో అయితే ప్రయాణ సాధనాలు ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో ఒంటెలు మాత్రమే. ఆ ఒంటెల మీద వాళ్ళు బయలుదేరారు. బయలుదేరి వాళ్ళు యెరూషలేం పట్టణం చేరడానికి దాదాపుగా 2 సంవత్సరాలు పట్టింది. అవునండి, ఎంతో విస్తారమైన ప్రయాణం చేసి వాళ్ళు వచ్చి ఉన్నారు. యెరూషలేం పట్టణం వచ్చే వరకు ఆ నక్షత్రం, వాళ్ళు చూసిన ఆ యొక్క నక్షత్రం వాళ్ళకి ముందుగా ఉండి వాళ్ళు నడిపిస్తూ ఉంది. యెరూషలేం పట్టణం చేరిన తర్వాత కూడా ఆ నక్షత్రం వాళ్ళని నడిపించడానికి ముందుకు వెళ్తూనే ఉంది. కానీ వాళ్ళ సొంత జ్ఞానం ఉపయోగించి ఈ యెరూషలేం పట్టణాన్ని పరిపాలించే రాజైన హేరోదు ఇంట్లో ఆ గొప్ప వ్యక్తి పుట్టుంటాడేమో అని చెప్పి ఆ నక్షత్రం యొక్క నడిపింపు విడిచిపెట్టేసి వాళ్ళ సొంత జ్ఞానంతో వాళ్ళు నడవాలి అని ఆ యొక్క రాజుగారి ఇంట్లోకి వెళ్ళారు. యెరూషలేంలో ఉన్న రాజైన హేరోదు ఇంటికి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు అడుగుతున్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దేశములో మేము ఆయన నక్షత్రం చూచి ఆయన పూజించడానికి వచ్చామని అడిగారు. ఎప్పుడైతే ఈ మాటలు ఆ యొక్క ఆయన విన్నాడో, రాజైన హేరోదు విన్నాడో, ఆయనకేమీ అర్థం కాలేదు. అదేంటిదంటే, అరే నేను యూదులకు రాజుగా నేనున్నప్పుడు నేనుండగా వేరొక ఆయన పుడతాడా? ఆయన కూడా నా ఇంట్లో పుట్టకుండా బయట ఎక్కడో పుట్టాడా అని చెప్పి ఈ జ్ఞానులు చూసి ఆశ్చర్యపోతున్నాడు. ఆశ్చర్యపోయి, ఆశ్చర్యమే కాదు, మత్తయి సువార్త 2వ అధ్యాయం 3వ వాక్యం మనం చూస్తాం. హేరోదు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరిని కూడా కలవరపడిరి అని రాయబడుతుంది. సరే, జ్ఞానులు వెళ్ళారు, చూశారు, అక్కడ ఈ యొక్క గొప్ప వ్యక్తి ఎవడు పుట్టలేదు రాజుగారింట్లో. సరే, వాళ్ళు ఏం చేశారంటే ఇక బయలుదేరి వచ్చేస్తున్నారు. వచ్చేస్తున్నప్పుడు ఆ రాజైన హేరోదు చెప్తున్నాడు ఏమనంటే, ఇదిగో మీరు వచ్చారు, ఆ గొప్ప వ్యక్తి ఎక్కడున్నాడో, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో మీరు వెళ్ళి కనుక్కొని మీరు ఆయన కనుగొంటారు, మీరు ఆయన పూజిస్తారు. మీరు ఆయన పూజించి వచ్చేటప్పుడు నా దగ్గరకు వచ్చి ఆయన యొక్క లొకేషన్ అంటే ఆయన ఎక్కడ పుట్టాడో మీరు నాకు తెలియచేయండి, నేను కూడా వెళ్ళి ఆయన్ని పూజిస్తానని చెప్పాడు. సరే, పాపం వాళ్ళకేం తెలుసు, ఈ యొక్క రాజైన హేరోదు యొక్క మనసులో ఉన్న మాట ఏంటో వాళ్ళకేం తెలుసు. వాళ్ళు సరే రాజా అని చెప్పి బయలుదేరారు. అయితే ఈ హేరోదు కపటంతో మాటలు చెప్పి ఉన్నాడు. ఆయన మైండ్లో ఉన్న విషయం ఏంటంటే, నేను రాజుగా ఉండగా వేరొకరు పుట్టకూడదు, రాజుగా పుట్టకూడదు, మరి అది నా ఇంట్లో పుట్టకుండా బయట ఎక్కడో పుట్టారంటున్నారు, అక్కడ అట్లా జరగకూడదు. నేను వీళ్ళు వెళ్తారు వస్తారు, నాకు అడ్రస్ చెప్తారు, నేను వెళ్ళి ఆ యొక్క యూదులకు రాజుగా పుట్టిన వాడిని నేను చంపేస్తాను అని మనసులో అనుకున్నాడు. ఈ జ్ఞానులు బయటికి రాగానే వాళ్ళు చూసిన నక్షత్రం, తూర్పు దేశం నుంచి వాళ్ళు నడిపించిన నక్షత్రం అక్కడే ఉంది, వెళ్తూ ఉంది, కొంచెం కదులుతూ ఉంది. అయ్యో అని చెప్పి వాళ్ళు ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు నక్షత్రం నడిపిస్తున్న ఆ దారిలో వెళ్ళారు, ఆ మార్గంలో వెళ్ళారు. నక్షత్రం ఎక్కడ వెళ్ళిందంటే యేసుప్రభు ఎక్కడైతే పుట్టి ఉన్నాడో ఆ పశువుల పాక దగ్గరికి వెళ్ళింది. అయితే మనం చూసినట్లయితే అక్కడ వాళ్ళు వెళ్ళి చూశారు. వాళ్ళు ఏం ఆశ్చర్యపోలేదు, ఇదేంట్రా మేము తూర్పు దేశం నుంచి ఈ పశువుల పాకలో ఉన్న వాడి కోసం వచ్చామా అని ఆశ్చర్యపోలేదు. అప్పటికే వాళ్ళు 2 సంవత్సరాలు అయింది వాళ్ళు ప్రయాణం చేసి, కాబట్టి అప్పుడు బాలుడైన యేసు యొక్క వయసు 2 సంవత్సరాలు. కాబట్టి వాళ్ళు వెంటనే సందేహించకుండా, ఏం ప్రశ్నలు అడగకుండా, అంటే మరియమ్మని కానీ యోసేపుని కానీ ఏ ప్రశ్నలు వేయకుండా వాళ్ళు ఆ శిశువుని చూసి సాగిలపడి పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయన సమర్పించారు. సమర్పించి ఆ రాత్రి వాళ్ళు అక్కడ ఉన్నారు, పండుకున్నారు. పండుకున్నప్పుడు దేవుడు వాళ్ళని స్వప్నమందు దర్శించి, ఇదిగో మీరు వచ్చిన మార్గంలో వెళ్ళొద్దు, వేరొక మార్గంలో వెళ్ళండి అంటున్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 12వ వాక్యం. తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశంలోకి వెళ్ళిరి. ఎందుకని అని మనం చూసినట్లయితే వారు వచ్చిన మార్గం కలవరాన్ని కలుగజేసిన మార్గం. ఇప్పుడు ప్రభు వీళ్ళతో చెప్తున్నాడు, ఆ మార్గంలో మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళు లోకరక్షకుని దగ్గరకు వచ్చారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎలాంటి మార్గంలో వెళ్ళాలి అంటే సమాధానకరమైన మార్గంలో వెళ్ళాలి. అందుకని వేరొక మార్గంలో వెళ్ళమని ప్రభు వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాడు. అవునండి, వాక్యంలో చూస్తే మార్గంలో 2. ఒకటి మత్తయి సువార్త 2:10లో వారు ఆ నక్షత్రం చూచి అత్యానందభరితులై అని రాయబడుతుంది. ఒకటి అత్యానందాన్ని కలిగించే మార్గం, మరి ఒకటి మత్తయి సువార్త 2వ అధ్యాయం 2-3 వచనాలు కలవరాన్ని పుట్టించే మార్గం. అదే ఇందా మనం చూసి ఉన్నాం కదా, హేరోదు ఆ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరిని కూడా కలవరపడిరి. మార్గములు 2.
అలాగే మార్గములు రెండు. కీర్తనల గ్రంథం 1:6, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. అలాగే ద్వారములు రెండు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13-14 వచనాల్లో ఇరుకు ద్వారం, విశాల ద్వారం అని రాయబడుతుంది. ఇరుకు ద్వారం అనేది మనల్ని జీవానికి నడిపిస్తుంది. విశాల ద్వారం అనేది నాశనానికి నడిపిస్తుంది. ఇరుకు ద్వారం ద్వారా ఎవరైతే వెళ్తారో వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు. విశాల ద్వారం ద్వారా వెళ్ళేవాళ్ళు నిత్య నరకానికి వెళ్తారు. యెషయా గ్రంథం 53:6 మనం కానీ చూసినట్లయితే, మనమందరం కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది, మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవకు తాను తొలగాను. అలాంటి పరిస్థితుల్లో ఉంటుండగా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకంలోకి వచ్చి ఉన్నాడు. ఆయన మన మార్గం తప్పిపోయాం కాబట్టి ఆయన మనల్ని వేరొక మార్గంలో నడిపించాలి అని వచ్చి ఉన్నాడు. ఆయన త్రోవ తప్పిపోయిన మనలను సరైన మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. ఇంకా మీరు కానీ సరైన మార్గంలో నడవకుండా ఉన్నట్లయితే ఈ దినం వరకు ప్రభుకి మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. ప్రార్థన చేస్తాను. ప్రార్థన. తండ్రి, ఈ దినమున బిడ్డలతో మాట్లాడిన ప్రతి మాటలో స్తోత్రాలు. అవును ప్రభువా, మేము ఏ మార్గంలో వెళ్తున్నామో మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మేము అది తెలుసుకోవాలి, మేము సరి చేసుకోవాలి. మీరు నడిపించే మార్గంలో మేము నడవాలి. అందుకు కావాల్సిన కృపని ప్రతి బిడ్డకి దయచేసి సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం, సమాధానం బిడ్డలందరికీ కూడా దేవుని రాకడ పర్యంతం సదాకాలం తోడే ఉండి నడిపించును గాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు.